ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు దాదాపు 2,50,000 ఎకరాలలో మామిడి పంటను సాగు చేస్తున్నారని, అయితే ఈ ఏడు తగిన గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు పలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు ప్రభుత్వాన్ని కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం నిర్ణయం ప్రకారం టన్నుకు 12,000 రూపాయలు యాజమాన్యులు కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మామిడి పంటను రైతుల నుండి టీటీడీ కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం తగు ఆదేశాలు జారీ చేయాలని, మామిడి పంటను ప్రభుత్వమే అధికారులచే కొనుగోలు చేయించి రైతులను ఆదుకోవాలని, మామిడి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మామిడి రైతులకు బ్యాంకుల ద్వారా సబ్సిడీ రుణాలు అందించాలని, మామిడి బోర్డులు ఏర్పాటు చేయించాలని, మామిడి పల్స్పై జీఎస్టీ రద్దు చేయాలని పలు డిమాండ్లతో ఆయన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరారు. పుత్తూరు నియోజకవర్గంలో మామిడి రైతుల గోడును స్వయంగా వెళ్లి తెలుసుకోవడం జరిగిందని, రైతులు తగిన గిట్టుబాటు ధర లేక నానా ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన టన్నుకు 12,000 రూపాయలు కొనుగోలు చేసి మామిడి రైతులను ఆదుకోవాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో సుబ్రహ్మణ్యం, హేమలత, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో టీటీడీ కొనుగోలు చేసేట్టు, ఇంత పెద్ద స్థాయిలో మామిడి రైతులు ప్రతిసారి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మామిడి బోర్డుని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా వాళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. అట్లే ఈ దీనికి సంబంధించిన జిఎస్టీని, బీజేపీ జిఎస్టీని రద్దు చేసి ఈ యొక్క ఫ్యాక్టరీ యజమానులు సులభంగా అమ్ముకోవడం చేయాలి. అంతర్జాతీయంగా కూడా వచ్చిన ఇబ్బందులు ఏమిటని చూసి దాన్ని కూడా పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకోవాల్సింది. రైతుల మీద ఆదుకోకపోతే మన జిల్లాలో చాలా నష్టపోతుంది, చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము సిపిఎం తరఫున తెలియజేస్తున్నాం. అందుకని మా డిమాండ్స్ని పూర్తిగా ఈ ప్రభుత్వం ఆమోదించి అమలు చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం. ఈ డిమాండ్స్తో మేము కలెక్టర్ గారిని, ఇతర ప్రజాప్రతినిధులు కూడా కలిసి వాళ్ళు అమలు చేసేట్టుగా గట్టిగా చూస్తాం. ఎక్కడ అమలు చేయకపోతే ఖచ్చితంగా మేము ఈరోజు చెప్తున్నాం, మీరు ఇది చేసేది కాదు, ఖచ్చితంగా రైతులతో కలిసి మేము ఆందోళన చేయాల్సి వస్తుంది. ఈ మొత్తం కాయలను తీసుకొచ్చి మీ ఆఫీసుల కాడ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.